తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదైతే ఈ యొక్క భాస్కర్ రెడ్డి అరెస్ట్ పైన పెద్ద ఎత్తున రాష్ట్రంలో అతని పోస్టులు చక్కర్లు కొడుతున్నాయో, తాజాగా ఒక కొత్త కథని తెరపైకి తీసుకొచ్చారు. ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి సుధామాధవి అనేటువంటి ఒక దళిత మహిళ అంట. ఆమె నాకు వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, భువనేశ్వరమ్మ గారికి అందరికీ చాలా క్లోజ్గా ఉంటాడు. ఆయన నాకు టికెట్ ఇప్పిస్తాను, రైల్వే కోడూరు టికెట్ ఇప్పిస్తానంటే అతను 7 కోట్ల రూపాయల్ని అడిగితే నేను ఇల్లు, స్థలం, ఆస్తులన్నీ అమ్మేసి అతనికి 7 కోట్లు ఇచ్చానని చెప్పి ఈరోజు జడా శ్రావణ్ గారి పక్క నుండి ఆమె ఒక ప్రెస్ లైవ్ మీట్ పెట్టేసింది. ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా మొన్న కొలికపూడి శ్రీనివాసరావు 5 కోట్లు ఇచ్చాడు, ఇవాళ దళిత మహిళ అటువంటి దగ్గర 7 కోట్ల రూపాయలు తీసుకున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున దాని గురించి డిస్కషన్ చేస్తున్నారు. అట్లాగే ఆమె కూడా ఈ వేమా సతీష్ అనేటువంటి వ్యక్తి మమ్మల్ని మోసం చేశాడు, మేము అతను మాటలు నమ్మి నా ఇల్లు పొలాలు మొత్తం అమ్మి 7 కోట్ల రూపాయలు టికెట్ వస్తుందని ఆశతో ఇచ్చాను అని చెప్పారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఏదో ఒక మున్సిపల్ చైర్మన్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆశించి ఇస్తానని డబ్బులు తీసుకున్నాడు, ఆయన ఇవ్వలేదు అని అంటే అది వేరేగా ఉంటుంది. ఒక ఎమ్మెల్యే టికెట్కే 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి అని అంటే టికెట్ తీసుకున్న తర్వాత నియోజకవర్గంలో ర్యాలీలు, ఎక్స్పెన్సెస్ ఎంత ఖర్చు అవుతుందమ్మా అంటే ఆ మాత్రం కూడా తెలియకుండానే నువ్వు 7 కోట్ల రూపాయలు వేమా సతీష్కి ఇచ్చావా? ఒకటి. రెండవది, ఈ వేమా సతీష్ అనేటువంటి వ్యక్తి మీ పార్లమెంట్కి ఏమన్నా అధ్యక్షుడా, లేకపోతే ఏమన్నా ఎంపీ క్యాండిడేటా, లేకపోతే ఏమన్నా మీ నియోజకవర్గానికి ఏమన్నా సమన్వయకర్త, ఆయన డిజిగ్నేషన్ ఏంటి, ఆయన పోస్ట్ ఏంటి, ఆ పోస్ట్ ఏంటో తెలుసుకోకుండానే నువ్వు ఆయనకి 7 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చావా అనేది చాలా ముఖ్యమైన విషయం. అట్లాగే ఆమె ఏమంటుందంటే మేము డబ్బులు ఇచ్చేటప్పుడు కెమెరాతోటి వీడియో తీసామండి. అసలు నాకు అర్థం కావట్లా, మీకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చేది ఈ వేమా సతీష్ గారు ఇంకోరో ఇంకోరో ఇస్తారా, లేకపోతే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? అసలు ఒకసారి నువ్వు ఆమెను చూస్తే ఆ మాట్లాడే విధానం పక్కన పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె చూస్తే ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అభ్యర్థి అయ్యేంత అంటే ఏదో టికెట్ అంటే ఏదో ఒక వైట్ పేపర్ మీద చించేసి ఇలా ఇచ్చేసామా, నువ్వు టికెట్ తీసుకొని వెళ్ళిపోయి రేపు పొద్దున్నే రైల్వే కోడూరు నియోజకవర్గం మీద పోటీ చేయమ్మా అని చెప్పేసి అనేటువంటి స్థాయిలో ఉన్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే రైల్వే కోడూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్ అయినా పోటీ చాలా టఫ్గా ఉంది. అలాంటి నియోజకవర్గంలో అసలు నీకు టికెట్ ఎలా ఇస్తామనుకున్నారు? టికెట్ 7 కోట్లకే, టికెట్కే నువ్వు 7 కోట్లు ఇస్తే నీ ప్రచారానికి ఎంత, నీ ఎక్స్పెన్సెస్ ఎంత, మరి ఓటర్లకు అయ్యేటువంటి ఎక్స్పెన్సెస్ ఎంత, ప్రచారానికి అయ్యే ఎక్స్పెన్సెస్ ఎంత, మరి ఇవన్నీ అసలు 7 కోట్లు అతనికి ఇచ్చేసావు, మరి రేపు నుంచి ఒకవేళ టికెట్ వచ్చిందని ఎలా ఖర్చు పెడదాం అనుకున్నావు? అంటే నాకు తెలియక నేను అడుగుతున్నాను. ఏ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలోనైనా డబ్బులు ఖర్చు పెట్టారు, కంటెస్టెంట్ చేసిన పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీలు వైసీపీ పార్టీలో బలంగా ఉన్నారు కాబట్టి. మరి నాకు అర్థం కానిది ఏంటంటే అసలు మీరు ఏమి ఎట్లాగా మీరేం గతంలో ఏమన్నా పాలిటిక్స్లో బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఏం కాదు, లేకపోతే పాలిటిక్స్లో పెద్ద నామే చూపిస్తుంది. ఏంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఒకటి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో ఉంటే నిరాహార దీక్షలు చేసా అంటే నిరాహార దీక్షలు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ చేస్తేనే మీరు టికెట్ ఇచ్చేస్తారమ్మా. అసలు నాకు అర్థం కావట్లే. మీరు ఒకటి అంటే మీరు డబ్బుల విషయం ముందు పక్కన పెట్టేసేయండి. ఒకవేళ డబ్బులు మీరు అన్నట్లాగానే ఈరోజు ఒక ఆరోపణ చేశారు, ఖచ్చితంగా రేపు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద దాన్ని పూర్తి స్థాయి విచారణ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఊరికే ఒక ఆరోపణ జరిగింది అని అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఫైనాన్షియల్ పర్సనల్గా ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరుగుంటే వాటిని పార్టీ టికెట్గా ఆపాదించేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే 7 కోట్ల రూపాయల్ని ఎక్కడెక్కడ మీరు ప్రాపర్టీస్ అమ్మారమ్మా, అవి కూడా చెప్పాలిగా. నా స్థలాలు అమ్మా, ఇల్లు అమ్మా, పొలాలు అమ్మామన్నారు కదా. మరి పలానా చోట ఇదిగో ఈ పలానా చోట మాకు రైల్వే కోడూరు పక్కనే ఉన్నటువంటి ఇదిగో ఈ 2 ఎకరాల ల్యాండ్ అమ్మా, దీని కాస్ట్ 3 కోట్లు వచ్చింది. ఆ 3 కోట్లు పలానా తారీఖు రిజిస్ట్రేషన్ చేసాం, ఆ డబ్బులు తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టాం. ఇట్లాగే లేకపోతే ఇలాగా ట్రాన్సాక్షన్స్ ఎవిడెన్స్ ఉండాలి కదా. ఊరికే గుడ్డగాల్చి మీద పడేసినట్టు 7 కోట్ల రూపాయలు అమ్మ, 7 కోట్ల రూపాయలమ్మాయి, 7 కోట్ల రూపాయలమ్మా. నేను అడుగుతుంది ఏదో 7,000 70,000 ఇచ్చానంటే అది వేరే ఉంటుంది, కానీ 7 కోట్ల రూపాయలమ్మా అన్న జడాశ్రావణ్ ఆయనైనా కనీసం అవునమ్మా ఎప్పుడు ఇచ్చారు, ట్రాన్సాక్షన్స్ అయ్యి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి, అసలు ఎట్లా ఇచ్చారు, ఆయన ఏంటి, ఏ పదవిలో ఉన్నాడని క్యాడర్ ఇచ్చారు. ఎందుకంటే ఆయనకి బాగా తెలుసు, ఆయన చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క నియోజకవర్గానికి 5 కోట్ల రూపాయలు ఇవ్వాలి, 5 నియోజకవర్గాలు మాకు పొత్తులో భాగంగా ఇవ్వాలని అడిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన 5 కోట్లు అడిగినాడు, నువ్వు 7 కోట్ల రూపాయల డబ్బులు టికెట్కి ఎట్లా ఇచ్చావమ్మా? కనీసం అట్లీస్ట్ అతను ఎవరైతే నువ్వు చెప్తున్న వ్యక్తి అసలు పార్టీలో అతని పాత్ర ఏంది, పార్టీలో అతని స్టేటస్ ఏంటి, అతని హోదా ఏంటి, అతను పార్టీలో ఏం చేశాడు, ఎంతవరకు నిజం అనేది కనీసం తెలుసుకోకుండానే ఆ ఏదో 7 కోట్ల రూపాయల డబ్బులు ఏంటో అసలు ఇసిరేసేనట్టు చెప్పేస్తున్నావు, చాలా సింపుల్గా చెప్పేస్తున్నావు ఏంటమ్మా? మేము ఆశ్చర్యపోతున్నాం. అసలు 7 కోట్ల రూపాయలు ఎవరో తెలియనటువంటి వ్యక్తి ఏదో చంద్రబాబు నాయుడు గారితో నేను దిగాను, లోకేష్తో దిగాను, అలాగే భువనేశ్వరమ్మ గారికి నేను చాలా సన్నిహితం అని చెప్పి ఒక ఫోటో చూపిస్తే 7 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిందంటే బహుశా వైసీపీ వాళ్ళు ఈరోజు డైవర్ట్ పాలిటీషియన్స్ కోసం తెరపైకి తెచ్చారేమో ఈ క్యారెక్టర్ అనిపిస్తుంది నాకు తెలిసి. ఒకవేళ అని చెప్పినట్టు ఏదన్నా పాపం టికెట్ వస్తుందేమో ఎక్స్పెక్టేషన్ తోటి ఒక 70 లక్షలు ఏమన్నా ఒకవేళ, అంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయాలు అన్ని పార్టీలలో వీళ్ళేదో పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతున్నారు, అన్ని పార్టీలలో ఇది సహజంగా ఉంది. కానీ నీ స్టామినా ఎంత, రైల్వే కోడూరు నియోజకవర్గం మీద నిలబడాలంటే నీ స్ట్రెంత్ ఎంత, నీకు సరిపోతుందా, ఫైనాన్షియల్స్గా నువ్వు తట్టుకోగలవా, నీకు ఆర్థికంగా అంత కెపాసిటీ ఉందా లేదా అనేటువంటి ఆలోచన లేకుండా, గతంలో నీకు అసలు రాష్ట్ర స్థాయిలో పదవి లేకుండా ఫస్ట్ టైం రావటం రావటమే నీకు ఎమ్మెల్యేగా ఇచ్చి ఎట్లా ఇస్తారనుకున్నావమ్మా? ఆ మాత్రం బుర్రా కామన్ సెన్స్ లేదా నీకు? దాన్ని తీసుకొచ్చి వాళ్ళు చంద్రబాబు నాయుడు. ఇంకో ముఖ్యమైన విషయం, జడా శ్రావణ్ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏం మాట్లాడిద్ది? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరే నా వీడియో చూడాలండి, pawankalyan గారు నాకు న్యాయం చేయాలి. అసలు నాకు అర్థం కావట్లేదమ్మా, నీకు ప్రాబ్లం ఉంటే ఎందుకు డైరెక్ట్గా పార్టీ ఆఫీస్కి వెళ్ళే రైట్స్ ఉన్నాయి, అలాగే మొన్న జరిగినటువంటి విధానాలు కొన్ని ఉన్నాయి, అక్కడికి వెళ్ళి లోకేష్కి విన్నవించుకోవచ్చు, చెంగల్రాయుడు గారికి తెలుసు, అట్లాగే అందరూ తెలుసు అంటున్నావు కదా. మరి ఆ పార్టీలో ఉన్నోళ్ళు సరే ఇట్లాగా ఒక మహిళకు అన్యాయం జరిగిన మాట వాస్తవ విషయమే, పలానా వ్యక్తిని డబ్బులు తీసుకుంటున్నాను అంటున్నాడు, మరి ఏంది అతని పరిస్థితి ఏం చేద్దామని చెప్పేసి మీ నియోజకవర్గం నుంచే మీరు సమన్వయం చేసుకొని ఒకవేళ కనీసం అతని మీద కేసు ఫైల్ చేసి అతను కాదు కూడదు లేదు అప్పుడు న్యాయం జరగలేదంటే కదా మనం మీడియా ముందుకు రావాల్సింది. అసలు కనీసం నువ్వు చెప్పిన 7 కోట్లకి కనీసం ఆధారాలు ఉన్నాయా, ఎవిడెన్స్ అన్న ఉందా? అసలు ఆ 7 కోట్ల రూపాయల డబ్బులు ఎర్న్ చేయగలిగినటువంటి వాళ్ళు మీరు అసలు ఎవడో ఒకడు వచ్చేసి మీకు టికెట్ వచ్చేస్తుందంటే డబ్బులు ఎట్లా ఇచ్చారమ్మా? చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు చాలా. అసలు నేనైతే అసలు అని చెప్తుంటే ఏంటి నిజంగా నేను దగ్గర 7 కోట్లు ఉన్నాయా, లేకపోతే ఎవరికైనా మతి భ్రమించి ఏమన్నా మెంటల్ హాస్పిటల్ నుంచి బయటకు వస్తే ఒకవేళ మహిళ ఏమైనా మాట్లాడుతుంది అంటే పొరపాటు అనుకోమాకండి. నాకు 7 కోట్ల రూపాయలు ఆస్తిని ఒక వ్యక్తికి మనం ఇస్తున్నామంటే, అది కూడా ఒక టికెట్ ఎక్స్పెక్ట్ చేసిస్తున్నామంటే వాడి స్టామినా ఎంత, వాడి పవర్ ఎంత, అది వాస్తవమా కాదా అని వెరిఫికేషన్ చేసుకోకుండానే మనం 7 కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తామా అనేటువంటిది చాలా విచిత్రమైనటువంటి విషయం. రెండవది ఏంటంటే అసలు 7 కోట్ల రూపాయలు కేవలం టికెట్కే ఇస్తే మరి ప్రచారానికి ఎంత ఖర్చు అయింది, ఎక్స్పెన్సెస్ అన్ని కౌంట్ చేసుకోకుండా డబ్బులు ఇచ్చేసి టికెట్ వచ్చేసిందిలే అంటే తూతూ మంత్రంగా పార్టీని పెట్టారా ఏంటి, పార్టీలు పెట్టారనుకున్నారా ఏంటి? తెలుగుదేశం పార్టీ అంటే ఆ రూలింగ్లో రావాలని పెట్టిందా, లేకపోతే ఏదో ఒక అభ్యర్థి డబ్బులు ఇచ్చాడు వాడే కంటెస్టెంట్ చేస్తాడు, గెలిస్తే ఎమ్మెల్యే గెలవకపోతే లేదని చెప్పేసి అనుకుంటున్నారా? కనీసం మీకు రాష్ట్ర స్థాయిలో పదవి ఉందా? కనీసం మీ భర్తకి ఏమన్నా పదవి ఉందా? అసలు కానీ పదవి లేకుండా డైరెక్ట్గా అసలు ఎట్లా ఎమ్మెల్యే టికెట్ ఇస్తామనుకుంటున్నారమ్మా? నువ్వు అసలు ఎట్లా ఎక్స్పెక్ట్ చేసావు? కనీసం అసలు ఏమన్నా ఆలోచన ఉందా? ఇవాళ చెంగల్రావు గారు తెలుసు వాళ్ళ, మరి వాళ్ళందరి దృష్టిలోనే సార్ ఇలా పలానా వ్యక్తి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానంటున్నాడు, ఇప్పిస్తానంటున్నాడు, ఎంతవరకు వాస్తవం సార్, వాస్తవమా కాదా అని వెరిఫికేషన్ చేసుకోలేదా?
అసలు నా డౌటు 7 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారా లేకపోతే ఏమన్నా చెక్కులు ఇచ్చారా మీరు? నాకు అర్థం కావట్లేదు. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. అసలు చూసే వాళ్ళందరూ కూడా ఏదో ఆమె వచ్చేసి నాకు సభ్యత్వం కార్డు పట్టుకుంది, అట్లాగే ఏదో చంద్రబాబు నాయుడు గారు, అసలు నాకు పిచ్చెక్కిపోతుంది, తల గోక్కోవాలనిపిస్తుంది. 7 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిందంటే మహాతల్లి. 7 కోట్ల రూపాయలమ్మా అవే. నాకు ఇప్పటికి కూడా ఏమా రూపాయి 2 రూపాయలు కాదు, లక్ష 2 లక్షలు కాదు, 7 కోట్లు అసలు ఎట్లా పాసిబుల్, ఎట్లాగమ్మా? అదే నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. పోనీ ఎలక్షన్ టైం అప్పుడు ఏం చేశారు? నీకు సీటు ఉన్నప్పుడు ఏం చేసావు? అప్పుడే ఆ రోజు నాకు ఎంత అన్యాయం జరిగింది, మరి ఎందుకు రాలా? ఒకవేళ గెలిచిన తర్వాత ఎందుకు రాలా? 15 నెలలుగా లేనటువంటి ఇది ఈరోజు సడన్గా జడాశ్రావణ్ తీసుకొచ్చి మీడియా ముందు తీసుకొచ్చామని పెట్టేసి 7 కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు దాకా ఆమెకి 7 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చామనేటువంటి ఆలోచన ఒంటి మీద స్పృహ లేకుండా ఉందా అనేటువంటిది కూడా చూడాల్సిన పరిస్థితి. సో మొత్తం మీద ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేకపోతే జడాశ్రావణ్ గారు ఆడుతున్నటువంటి ఒక పొలిటికల్ డ్రామా. ఎందుకంటే అది నమ్మేటువంటి పరిస్థితి లేదు. ట్రాన్సాక్షన్ చూపించలా, ఆమె ఎక్కడ ప్రాపర్టీ అమ్మిందో చూపించలా, ప్రాపర్టీ డబ్బుల్ని ఎలా వాళ్ళకి ఇచ్చిందనేది చూపించలా, కేవలం ఏదో ఒక రఫ్ వీడియో ఒకటి తీసుకొచ్చేసి మేము 7 కోట్లు ఇచ్చాం, నన్ను ఎమ్మెల్యే టికెట్ ఇస్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, మరి 7 కోట్లు ఆ రోజు ఎందుకు అడగలేదు? ఆ రోజు ఎందుకు గందరగోళం చేయలేదు? ఆ రోజు ఎందుకు అడగలేని పరిస్థితిలో ఉన్నావు? సరే, ఒకవేళ గెలిచిన తర్వాతైనా ఇన్ఛార్జ్ దగ్గరికి పోయి సార్ ఈ సీట్ నాకు ఇస్తామన్నారు, 7 కోట్లు తీసుకున్నాను నా దగ్గర అని చెప్పాలి కదమ్మా. నాకు తెలిసి ఏదైనా నేను మున్సిపల్ చైర్మన్నో లేకపోతే మా మండల ఎంపీపీ పదవి ఏదో ఆలోచించి ఏదో ఒకటి 50-60 లక్షలు ఎమ్మెల్యే గారు తీసుకొని మమ్మల్ని మోసం చేసాడు అంటే అదొక నమ్మటానికి బాగుంటుంది. సరే ఎంతో 50-60 లక్షలు అంటే, కానీ అసలు ఎమ్మెల్యే టికెట్ తీసుకొని 7 కోట్లు అంటే నువ్వు ఏంటమ్మా అసలు ఏంటి మహానటన చేస్తున్నారా లేకపోతే అవతల జడాశ్రావణ్ స్క్రిప్ట్ ఇస్తే చదువుతున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. సో మొత్తం మీద దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో డెప్త్గా వెళ్ళాలి. ఊరికే మనం సరే ఒకవేళ ఆమె నాకు తెలిసి ఎంతో కొంత డబ్బులు ఇవ్వకుండా ఉండటం అనేది జరగదు. ఏ పరిస్థితుల్లోనూ ఏదైనా పర్సనల్ విషయం ఇచ్చిందా ఇంకో దానికి ఇచ్చిందా పక్కన పెట్టేస్తే దీనిపై పూర్తి స్థాయిలో డెప్త్ వెళ్ళాలి. కానీ ఆమంటున్నట్టు ఇవన్నీ కూడా పొలిటికల్.